అంతా అల్లరి పాలైపోయింది నా బతుకు.
ఇవాళ రేపు నువ్వేందిరా? ఇవాళ ఇదేమవుద్ది? గుడి గుళ్ళో పాలు
గుడి గుడి గుడి.
ఏమన్నా చూద్దాంలే, చూడటానికి వెళ్తానని చూద్దాం.
ఆ స్తంభం అడ్డొచ్చిందండి.
పర్లేదు, ఓకే అదే కదా బండి ఇంకా తీయలేదు.
ఆ! బండి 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 వోడు బయటున్నాడండి. ఇదిగో మా నాన్నగారు బయట ఇటుకొచ్చారు. వాడు బయటికెళ్ళారు. అదిగోండి, అదిగోండి బయటికెళ్ళారు చూసారా?
ఉమ్.
అటు నుంచి ఆ బండి వాడు అటు పక్కున్నారు. గాలిగోపురం వైపు. అదిగోండి అదిగోండి వెళ్ళిపోతున్నారు.
ఇద్దరు ఇద్దరు.
వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయారు. అటే వెళ్ళిపోయారు.
ఇది దేవాలయంలో అర్చన చేసుకుని బయటకు వచ్చానండి పూల పళ్ళెం పట్టుకుని. వచ్చేటప్పటికి వీళ్ళు ఎవరో ఇద్దరు నుంచి ఒకసారి మీ కాళ్ళ దండం పెట్టాలని బయటికి రమ్మన్నారు. లేదన్నా మీరే రండి అంటే వాళ్ళు బూట్లు ఉన్నాయండి, మీరు కాదు ఒక అడుగు రండి అన్నారు. కిందకు వచ్చాను. కిందకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో హిందీలో మాట్లాడుతున్నారు. మాట్లాడితే వాళ్ళకి నాకు అర్థం కాకపోతే ఏంటంటే అయితే ఏమీ లేదు, అసలు ఇది కాళ్ళ దండం పెట్టుకోవాలంటే మాట్లాడారు. సరే దాన్ని అని చెప్పి పక్క ఊరికి కాళ్ళ దండం పెట్టమన్నాను. కాస్త పక్క రండి అని చెప్పి పక్క వచ్చి కాళ్ళ దండం పెట్టారు. తర్వాత డబ్బులు తీసి కాస్త ఇది గొలుసుని మీరు తాకించండి, మాకు లాభం కలుగుతుందని చెప్పారు. తాకించడం తాకిస్తున్న తర్వాత కాదు కాదు కాస్త తీసి ఇచ్చి అమ్మంటే వంద కాగితంలో పొట్లం కట్టాడు వాడు. పొట్లం కట్టి ఆ కాగితం పొట్లాము పువ్వు తీసుకుని నాకు ఇచ్చినట్టు ఇచ్చి కవర్లో వేశాడు. కవర్ పట్టుకొచ్చాడు వాడు.
గొలుసు వాళ్ళు తెచ్చారండి?
లేదు నా మెడలోదండి,
మీ మెడలో అడిగారా?
తీసి తాకించండి అన్నాడండి. తాకించండి తాకిచ్చాను. తాకిచ్చి కాదు తీసి కాస్త ఇవ్వండి, తీసి ఇచ్చి దాన్ని ఏమంటే వాడు వంద కాగితం పట్టుకుని వంద కాగితం పొట్లం కట్టాడు నా గొలుసుని.
ఎన్ని గుడిసినా?
పొట్లం కట్టి ఇగో మీకు మీ గొలుసును ఇది దాంట్లో పళ్ళెంలో పువ్వు తీసుకున్నాడు. ఆ పళ్ళెంలో పువ్వు గొలుసు రెండు ఇందులో వేస్తున్నా చెప్పి క్యారీ బ్యాగ్ ఒకటి ఇచ్చాడు. బిస్కెట్ల ప్యాకెట్ ప్యాకెట్ పట్టుకొచ్చాడు క్యారీ బ్యాగ్లో. ఆ ప్యాకెట్లో వేస్తున్న చూడండి అని పెట్టాడు. తీరా ఇటు చూస్తే ఆ బిస్కెట్ ప్యాకెట్ ఉన్న తప్ప ఒక గొలుసు లేదు. ఇది జరిగింది.
ఎంతమంది వచ్చారండి?
ఇద్దరు అండి
ఎప్పుడన్నా వచ్చారా గుడికి?
చూడలే, చూసి అసలు ముందు కింద దిగేవాడినే కాదు అసలు నేను, వాళ్ళే రమ్మనేవాడిని. వాడు కాస్త హైట్ వెయిట్ ఇదిగా ఉన్నాడు మనిషి. సరే వాడే కొత్త వాళ్ళగా ఉన్నాడు చెప్పి నేను ముందుకు వస్తే వాడు ఈ పని చేశారు.
ఎన్ని గ్రాములు అండి మొత్తం?
రెండు అవసరం ఉంటుందండి.
కాస్ట్ కాస్ట్ ఎంత ఉంటుంది?
కాస్ట్ ఇప్పుడు రేట్ ఎంత?
నాలుగు వేలు ఉంటుంది.
లక్షన్నర ఎంత అన్నాడు ఇందాక.
మీ పేరండి?
లీలా లక్ష్మీపతి ఆచార్యులు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఉదయం తొమ్మిది ఇరవైకి ఒక ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో దర్శనానికి వచ్చారు. ఆ దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు పూజారి గారిని పిలిపించి ఒక ఐదు వందల రూపాయల కట్ట తీసుకుని కట్ట తీసుకుని ఏం చేశారంటే పూజారి గారికి ఐదు వందల కట్టలో నుంచి ఒక ఐదు వందల రూపాయలు దక్షిణ వేశారు. వేసి పంతులు గారి మెడలో చైన్ చూసి, పంతులు గారి మెడలో చైన్ ముట్టుకుంటే అదృష్టం అంటారని చెప్పేసి వారితో నమ్మబలికారు. నమ్మబలికి ఆ చైను ఆ పంతులు గారు తీసి వాళ్ళ చేతికి ఇచ్చారు. ఆ చేతి ఇస్తే వీని దాన్ని ముట్టుకుని మళ్ళీ పేపర్లో పెట్టి తిరిగి ఆయనకి ఇచ్చారు. ఆ పంతులు గారు ఆ చైన్ మళ్ళీ ఆ బ్యాగ్లో వేసుకున్నారు. లోనకి వెళ్ళి చూసుకునేటప్పటికి అందులో చైన్ లేదు. అంటే ఇతన్ని అటెన్షన్ డైవర్షన్ చేశారు. అక్కడ ఒక మ్యాజిక్ లాట్ చేసి వీళ్ళ డూప్లికేట్ ఖాళీ పేపర్ వాళ్ళకి ఇచ్చి ఒరిజినల్ చైన్ ఉన్న పేపరు వీళ్ళు తీసుకొచ్చేసుకున్నారు. ఈ పంతులు గారు అమాయకత్వాన్ని చేసి వాళ్ళు మోసం చేశారు వాళ్ళని. అయితే మేము సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసాం. అందులో ఇద్దరు మనుషులు వచ్చినట్టు వాళ్ళ డ్రెస్ కోడ్ అది చూసాం. మిగతా సీసీ కెమెరాస్ కూడా వెరిఫై చేస్తాం. వాళ్ళని ఇమీడియట్లీ పట్టుకుంటామండి.
పోయిన ఎన్ని గ్రాములు?
పదహారు పదహారు గ్రాములు అన్నారండి. ఆయన చెప్పిన దాని ప్రకారం పదహారు గ్రాములు అన్నారు. ఇమీడియట్లీ పట్టుకుంటామండి వాళ్ళని. Thank you.